ధవళేశ్వరం వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి ఉత్సవాలలో భాగంగా శుక్రవారం అమ్మవారు ధనలక్ష్మి రూపంలో దర్శనమిచ్చారు. సుమారు ఆరు లక్షల రూపాయల విలువైన కొత్త కరెన్సీ నోట్లతో సుందరంగా అలంకరించిన అమ్మవారు కన్నుల పండువగా భక్తులకు దర్శనమిచ్చారు. కొత్త కరెన్సీ నోట్లతో అలంకరించిన అమ్మవారిని పెద్ద సంఖ్యలో భక్తులు దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. వాసవి కన్యకా పరమేశ్వరి గ్రామోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఆలయాన్ని విద్యుత్ దీపాలు, పుష్పాలతో అలంకరించడంతో పండుగ వాతావరణం వచ్చింది. ఆలయ కమిటీ నిర్వాహకులు భక్తుల దర్శనానికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు.
శ్రీచక్ర సహిత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయం ధవళేశ్వరం శ్రీ రామపాదాల క్షేత్రమందు నిర్మించడం జరిగింది. పునః నిర్మాణం పంచాహినిక వార్షికోత్సవంలో భాగంగా అమ్మవారి జయంతి సందర్భంగా ఈరోజు చిన్నారుల చేత, అవివాహితులైనటువంటి చిన్నారుల చేత మరియు సామూహికంగా మహిళల చేత కుంకుమార్చన జరిగింది. మరియు ఈ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క మహోన్నతమైన చరిత్ర కుసుమశ్రేష్ఠి కుసుమాంబ సంతానము లేని పరిస్థితిలో యాగాన్ని చేశారు, పుత్రకామేష్టి యాగం. ఆ యాగ ఫలం చేత అవతారిన వంటి శ్రీ పార్వతీదేవి అవతారమైనటువంటి కన్యకా పరమేశ్వరి వారి గర్భాన్న జన్మించింది. అమ్మవారి యొక్క దివ్య చరిత్ర పెనుగొండ క్షేత్రమందు జరిగింది. అయితే ఆ అమ్మవారి బాల్యం నుంచి అనేక విద్యాబుద్ధులు మరియు సకల శాస్త్రాలు నేర్చుకుని సాక్షాత్తు పరమేశ్వరి యొక్క అవతారం వంటిది కన్యకా పరమేశ్వరి. అయితే రాజమహేంద్ర యొక్క రాజరాజ నరేంద్రుడి యొక్క కుమారుడైనటువంటి మోహించి ఆ అమ్మవారిని వివాహం చేసుకోవాలని ఆశపడతాడు. అయితే ఆ మహారాజు యొక్క కోరికను తిరస్కరించి నూట రెండు గోత్రికులైనటువంటి వైశ్యులందరూ కూర్చొని ఈ విషయాన్ని అడిగారు. అప్పుడు అమ్మవారి యొక్క దివ్య మహిమాన్వితమైన రూపాన్ని చూపించి ఆ అమ్మవారి యొక్క దివ్య చరిత్రనంతా చెప్పేసరికి కుసుమశ్రేష్ఠి తన తోటి వైశ్యులందరి చేతను ఈ సదాభావాన్ని ఉపదేశించారు. అయితే అమ్మవారి యొక్క పరమేశ్వరి యొక్క అవతారం తెలుసుకొని ఆమెతో కూడా సతీ సమేతంగా నూట రెండు గోత్రీకులు అందరూ కలిసి వివాహానికి తిరస్కరించారు. అప్పుడు ఆ కన్యకా పరమేశ్వరి అమ్మవారు దివ్య రూపాన్ని ప్రసాదించి అందరికీ తన తోటి కులస్తులందరినీ సదా నాతో పాటు అందరూ నూట రెండు గోత్రికులు కూడా అగ్నిహోత్రం కావాలని చెప్పింది. అప్పుడు అమ్మవారి దివ్య స్వరూపాన్ని చూపించి అక్కడ అమ్మవారి యొక్క పార్వతీ పరమేశ్వరి పరమేశ్వరి యొక్క దివ్య రూపాన్ని చూసి అమ్మవారికి సాష్టాంగ నమస్కారం చేసి ఆ రాజుకి.